Welcome to Rythu Star channel. Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం తామరపల్లి గ్రామంలో కీర్తిశేషులు గోలి సూర్యనారాయణ, కీర్తిశేషులు గోలి రామసీత దంపతుల జ్ఞాపకార్థం వారి మనవడు డాక్టర్ గోలి మాణిక్య వెంకట కాశీరాం ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంనకు విచ్చేసిన రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. తామరపల్లి, దాని పరిసర గ్రామాలు అయిన సత్యవాడ, గంగవరం, ఉడుమూడి తదితర గ్రామాల నుండి అధిక సంఖ్యలో రోగులు విచ్చేసి ఉచిత వైద్య సేవలు పొందారు. తామరపల్లి వంటి మారుమూల గ్రామంలో ఊపిరితిత్తులు, కిడ్నీ వైద్య నిపుణులు విచ్చేసి పేదలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కపిలేశ్వరం మాజీ ఎంపీ, మాజీ Vizianagaram R T C zonal chairman Nekkanti Balakrishna అన్నారు. ఊపిరితిత్తుల వైద్య నిపుణులు డాక్టర్ గోలి మాణిక్య వెంకట కాశీరాం తన తాత నానమ్మలైన గోలి సూర్యనారాయణ, రామసీత దంపతుల జ్ఞాపకార్థం ప్రముఖ వైద్యులతో ఇటువంటి మెగా వైద్య శిబిరం నిర్వహించడం జన్మభూమిపై తనకు ఉన్న మమకారానికి నిదర్శనమని కొనియాడారు. అనంతరం నెక్కంటి బాలకృష్ణ వైద్యులు మాణిక్య వెంకట కాశీరాం, బెల్లంకొండ రాజశేఖర్లను సాలువాతో సత్కరించారు. తామరపల్లి గ్రామ సర్పంచ్ తోకల శ్రీనివాసు, యూత్ కుర్రోళ్ళు తామరపల్లిలో గోదావరి ఈవెంట్స్ యూత్ కుర్రాళ్ళ వారి సేవలు అందించారు. వైద్య సేవలకు విచ్చేసిన రోగులకు భోజన సదుపాయం కల్పించారు.
బాలకృష్ణ, కోనసీమ జిల్లా కే గంగవరం మండలం తామరపల్లి గ్రామం. ఈరోజు చాలా శుభదినం. దానికి కారణం ఏంటంటే ఇక్కడ గోలు సూర్యరావు గారని ఒక రియల్ యాక్టివ్ మ్యాన్ ఉండేవారు. ఈ ఈ అవసరం ఆయనది. ఆయన కాలం చేశారు. కానీ వారి కుటుంబం విశాఖపట్నంలో ఉంటూ వస్తూ వెళ్తూ ఉన్నారు. వారి మనవలు ఇవాళ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఎంతో అభివృద్ధి చెందారు. మరి ఈరోజు ఆ డాక్టర్ల వృత్తికి జన్మస్థలమైన మా తాతగారు ఊరు అనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి అన్ని రకాల వైద్యాల్లో మరి లివర్ అవ్వచ్చు, కిడ్నీస్ అవ్వచ్చు, లంగ్స్ అవ్వచ్చు, వివిధ వ్యాధులకు సంబంధించి అన్ని రకాల డాక్టర్స్ తోటి వారు వారు ఫ్రెండ్స్ ఇతర డాక్టర్లు కూడా గుంటూరు నుంచి, ఏలూరు నుంచి, వైజాగ్ నుంచి కూడా రావడం జరిగింది.
ఆ ఫ్యాన్స్ ఇచ్చేస్తున్నా అంతా నాకు ఫస్ట్.
ఇక్కడ అందరికీ ఫ్రీగా బ్లడ్ టెస్టులు అన్నీ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా వారికి సంబంధించిన వ్యాధులకి వైద్యం చేస్తూ ఫ్రీగా మందులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ కార్యక్రమం చేయడానికి వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను గ్రామం తరఫున. ఎంచేతంటే ఎక్కడెక్కడో ఉండి చదువుకుని విదేశాలకు వెళ్ళిపోతూ స్వగ్రామాలను మర్చిపోతున్న ఈ రోజుల్లో వీరు మంచి యువకులు అయినప్పటికీ కూడా మరి సొంత గ్రామం మీద అభిమానంతో వారి మామగారు ఉన్నారు, వారి ఫ్యామిలీ అంతా ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని మన పల్లెటూరులో ఉన్న గ్రామాల్లో ఉన్న వివిధ రకాలుగా చదువుకుని ఎంతో అభివృద్ధి ఉండి ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్ఫూర్తితో ప్రతి వారి వారి గ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, అంతేకాకుండా వివిధ ఎన్నో కార్యక్రమాలు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు దత్తత తీసుకుని కార్యక్రమాలు చేస్తూ ఇది ఒక శుభ పరిణామాలు అని చెప్పి వారందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తుంటే వాళ్ళు కూడా వారి స్వగ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాల్సిందిగా మీ అందరి తరఫున మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఈ గ్రామవాసి మనవడుగా మరి వారి స్నేహితులుగా వచ్చారు ఇక్కడికి, వారి సర్వీస్కి అభినందిస్తూ ఈ గ్రామం తరఫున నేను చిరు సత్కారం చేస్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించి ఇంకా మంచి అభివృద్ధి చెంది మళ్ళీ మళ్ళీ వచ్చి ఇంకా డెవలప్గా ఈ కార్యక్రమాన్ని కొనసాగించవస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఇలా చూడండి సార్, వెనకండి వెనకండి ఏమండి, ఇలా చూడండి ఒకసారి. కొబ్బరి నూనె. Okay sir. ఇక్కడ నుంచోండి. ఏమండి ఏమండి. నుంచోండి.